మగవాళ్లు తప్పక తీసుకోవాల్సిన ఫుడ్స్ ఇవే. ఈ రోజుల్లో చాలామంది మగవాళ్ళు ఇన్ఫెర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారు. గత 10 ఏళ్లలో ఈ సమస్య మరింత పెరిగినట్టు పలు అధ్యయనాలు చెప్తున్నాయి. అసలు ఈ సమస్య ఎందుకు వస్తుంది? దీనికి చెక్ పెట్టేదెలా? మగవారిలో వీర్య కణాల సంఖ్య తగ్గిపోవడం వల్ల ఇన్ఫెర్టిలిటీ సమస్య పెరుగుతుంది. దీనికి చాలా కారణాలుండొచ్చు. జన్యుపరమైన కారణాలతో పాటు హార్మోనల్ ఇంబ్యాలెన్స్, యాంటీస్పెర్మ్ యాంటీబాడీస్, కొన్ని రకాల ఇన్ఫెక్షన్ల వంటి కారణాలు కూడా ఉంటాయి. వీటితో పాటు స్మోకింగ్, డ్రింకింగ్, ఇతర ఆహారపు అలవాట్లు కూడా స్పెర్మ్ కౌంట్ను తగ్గిస్తాయి. అయితే లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ వల్ల స్పెర్మ్ కౌంట్ తగ్గిన వాళ్ళు కొన్ని ఫుడ్స్తో దాన్ని సరిచేయొచ్చు. అది ఎలా అంటే, ఫెర్టిలిటీని పెంచేందుకు యాంటీ ఆక్సిడెంట్లు, ఫైబర్, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉండే ఆహారం తీసుకోవాలి. అలానే విటమిన్లు, మినరల్స్ బ్యాలెన్స్డ్గా ఉండేలా సమతుల ఆహారం తీసుకోవాలి. ఇన్ఫెర్టిలిటీ సమస్య ఉన్నవాళ్ళు కాయగూరలు ఎక్కువగా తినాలి. క్యాబేజ్, క్యారెట్, పాలకూర, మునగాకు వంటి వాటిలో ఏ, సి, ఈ, కే విటమిన్లతో పాటు యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆకుకూరల్లో ఉండే ఫోలెట్, విటమిన్ B9 వీర్య కణాల్లో డిఎన్ఏ వృద్ధి చెందడానికి తోడ్పడుతుంది. స్పెర్మ్ కౌంట్ పెరిగేందుకు హెల్దీ ఫ్యాట్స్ కూడా ముఖ్యమే. దీనికోసం నెయ్యి, బటర్, పాలు వంటివి తీసుకోవచ్చు. అలానే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ కోసం చేపలు, నట్స్ వంటివి కూడా తీసుకోవాలి. వీటిలో ఉండే జింక్ టెస్టోస్టిరాన్ హార్మోన్ను పెంచేందుకు తోడ్పడుతుంది. ఇక వీటితో పాటు హై క్యాలరీలు, షుగర్ ఉండే కార్బోహైడ్రేట్స్కు బదులు కాంప్లెక్స్ కార్బ్స్ ఉండేలా బ్రౌన్ రైస్, మిల్లెట్స్ వంటివి తీసుకుంటే ఫెర్టిలిటీ సమస్య మరింత త్వరగా తగ్గుతుంది. అలానే ఇన్ఫెర్టిలిటీ సమస్య ఉన్నవారు స్మోకింగ్, డ్రింకింగ్కు దూరంగా ఉండాలి. ఇన్ఫెర్టిలిటీ సమస్యకి ఇతర కారణాలు ఉన్నట్లు గుర్తిస్తే డాక్టర్ సలహా మేరకు ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది.